మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న మొట్టమొదటి పీహెచ్డీ ప్రవేశ పరీక్షను రేపు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం జరిగిన సన్నాహక సమావేశంలో నిర్వాహకులకు రిజిస్ట్రార్ ఆచార్య Aluvala Ravi, O S D Acharya Anjireddy, directorate of admissions director Acharya Akula Ravi, C O E doctor Upender Reddy, arts కళాశాల ప్రిన్సిపల్ కె అరుణప్రియలతో కలిసి పరీక్ష విధి విధానాలను వివరిస్తూ తగు సూచనలు చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న మొట్టమొదటి పీహెచ్డీ ప్రవేశ పరీక్షను రేపు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం జరిగిన సన్నాహక సమావేశంలో నిర్వాహకులకు రిజిస్ట్రార్ ఆచార్య అల్వాల రవి, O S D Acharya Anjireddy, directorate of admissions director Acharya Akula Ravi, C E O doctor Upender Reddy, arts కళాశాల ప్రిన్సిపల్ కె అరుణప్రియతో కలిసి పరీక్షా విధి విధానాలను వివరిస్తూ తగు సూచనలు చేశారు. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న ఈ ప్రవేశ పరీక్షను అత్యంత పారదర్శకంగా నిర్వహించాలని కోరారు. రెండు విడతలుగా జరగనున్న పరీక్షలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు అన్ని సబ్జెక్టుల అభ్యర్థులకు రీసెర్చ్ మెథాలజీ పరీక్ష నిర్వహిస్తారు. రెండవ విడత పన్నెండు గంటల నుండి ఒకటి గంటల వరకు బిజినెస్ మేనేజ్మెంట్, కెమిస్ట్రీ, బయోటెక్నాలజీ అభ్యర్థులకు పరీక్ష నిర్వహణ అనంతరం రెండు గంటల నుండి మూడు గంటల వరకు కామర్స్, బయోకెమిస్ట్రీ, కంప్యూటర్ సైన్స్ మరియు ఇన్ఫర్మేటిక్స్ అభ్యర్థులకు, అనంతరం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు గణిత శాస్త్ర అభ్యర్థులకు పరీక్ష నిర్వహించనున్నారు. మొత్తం మూడు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు సీఈఓ డాక్టర్ ఉపేందర్ రెడ్డి తెలిపారు. అభ్యర్థులు తమ హాల్ టికెట్లను విశ్వవిద్యాలయ వెబ్సైట్ నుండి పొందాలని తెలిపారు. ఒక్క నిమిషం సమయం నిబంధన ఉన్నందున అభ్యర్థులు సకాలంలో పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని తెలిపారు.